అప్పటికి కూడా.
అవును. అవును.
ఓకే.
చెప్పాను కదా! డే వన్ నుంచి ఆర్గానిక్‌గా ఉంటే అందరికీ బ్రాండింగ్స్ వస్తాయి. ఎందుకంటే బ్రాండ్ అంటేనే వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటది. వాళ్ళకి ఎవరికి ఇయ్యాలని ఒక ఐడియా ఉంటది. ఎందుకు ఇయ్యాలో కూడా ఒక ఐడియా ఉంటది.
ఓకే.
సో, ఎవరు ఏం పిచ్చోళ్ళు కాదు.
<chuckles>
మనం ఏదో వ్యూస్ కొనేస్తే బ్రాండ్స్ వచ్చేస్తుంటాయి అనుకోవడం చాలా రాంగ్.
ఓకే. సో ఏదైనా కానీ ఒక జెన్యూన్‌గా ఒక ప్రొసీజర్ ప్రకారం అలా ఫాలో అవుతూ వెళ్తున్నారనమాట.
అంతే కదా! ఇప్పుడు మనకు టీం ఉంది.
హ్మ్.
అలా వాళ్ళకు కూడా ఒక టీం ఉంటది కదా! ఒక సీఎంఆర్‌కి ఒక టీం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఒక అడ్వర్టైజింగ్ టీం ఉంటది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు చెక్ చేస్తారు. ఏది ఆర్గానిక్, ఏ దేనికి ఇస్తే మనకు ఉంటుందని. అంతే.
హ్మ్.
సింపుల్ అనమాట.
ఓకే. సూపర్. సో ఎలా ఉన్నారు శ్రీవాణి గారు?
శ్రీవాణి సూపర్, చాలా బాగుంది.
అవునా? సో హెల్త్ ఎలా ఉంది శ్రీవాణి గారికి?
నందిని బాగుంది. యా, ఇప్పుడు అంతా okay, set, all set.
Okay. Diet ఎలా చేస్తున్నారు?
డైట్ బాగా చేస్తుంది.
ఇప్పటికే చేస్తున్నారా?
100%.
అవునా?
అంటే మధ్యలో యాక్సిడెంట్ అయినప్పుడు ఒక 3 మంత్స్ ఆపేసింది యాక్చువల్గా.
హ్మ్.
అందుకు కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయింది.
ఓకే.
అంటే ట్యాబ్లెట్స్ ఇవన్నీ తీసుకోవాలి కదా.
హ్మ్.
సో దానికి డెఫినెట్ తినాలి, డైట్ చేయలేము ఆ టైంలో, అందుకని వెయిట్ పుట్ ఆన్ అయింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసింది.
ఓకే. విక్రమన్న, ఇక్కడ కొంచెం టాపిక్ కొంచెం చేంజ్ చేద్దాం మనం.
అర్థమైపోయింది నాకు, చెప్పే పర్లేదు.
<chuckles> బేసిక్‌గా నాకు తెలిసిన విక్రమ్ ఎలా ఉంటారంటే ఏదైనా కానీ అవతల వాళ్ళు ఫీల్ అయినా కానీ ఏది ఉంటే అది మాట్లాడేసేస్తారు. అది నాతో అయినా ఎవరితో అయినా, ఎవరితో అయినా అంతే.
అంతే కదా, ఎవరితోనైనా అంతే కదా.
సో ఇక్కడ కూడా మీరు ఉన్నది ఉన్నట్లు మాట్లాడేసేయాలి.
100%.
అంటే ఫ్రెండ్షిప్ని బేస్ చేసుకొని.
అక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ప్లాన్ చేసుకుని చేయడం రాదు. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్ మాడేస్తాను అనమాట. నేను ప్లాన్ చేసుకొని ఏం మాడదాం అని చెప్పి ఆలోచించుకుని ఆ టైప్ కాదు మనం. సో నేను ఫ్రాంక్గా చెప్తాను.
because ఏంటి అంటే ఎంత మనుషులకి ఇంపార్టెన్స్ ఇచ్చినా ఫ్రెండ్షిప్ అనేసరికి మీరు సపరేట్ వాల్యూ ఇస్తారు కాబట్టి దానికోసం అడుగుతున్నా.
ఎస్,
వినీల గారు వాట్?
చాలా ఇష్టం నాకు వినీల గారు. చాలా మంచి ఆవిడ. ఇప్పుడు కాదు, తను 5-6 ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను. ఇక్కడ ఫస్ట్ నేను హిమజ ఒక పార్టీలో కలిశారనమాట. విక్రమ్ గారు, మీరు శ్రీవాణి గారు రండి, మీకు మంచి డైట్ చెప్తాను, మీరిద్దరు చాలా చక్కగా ఉంటారు కెమెరాలో, మీరు సన్నగోతే ఇంకా బాగుంటారు. శ్రీవాణి గారు నేను చంద్రముఖి సీరియల్ చూశాను, ఆ టైంలో మీరు మళ్ళీ మారుస్తా అని చెప్పేదన్నమాట. మేము అబ్బా మాకు ఇంట్రెస్ట్ లేదని పెద్ద డైట్లు అని చెప్పి మొత్తం అలా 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 అయిన తర్వాత లాస్ట్ టైం బ్యాంకాక్ వెళ్ళినప్పుడు బ్యాంకాక్ ట్రిప్ శ్రీవాణికి కసి వచ్చిందనమాట.
బ్యాంకాక్ ట్రిప్ అప్పుడు కూడా మనం ఇంటర్వ్యూ చేసాం. హ్మ్.
అంటే ఆ పారాగ్లైడింగ్ ఎక్కనీళ్ళు శ్రీవాణికి నాకు భయం ఈ నీళ్ళు అన్నీ.
హ్మ్. హ్మ్.
నేను మంచిగా సెట్ చేసుకుని కూర్చున్నా ఒడ్డు మీద. వీళ్ళు వెళ్ళారు. వెళ్తే ఆ పారాగ్లైడింగ్ ఫస్ట్ ఎక్కనీళ్ళంట శ్రీవాణి.
హ్మ్.
తర్వాత ఏదో బలవంతంగా వాడికి ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి ఎక్కి అది ల్యాండ్ అవ్వడానికి కష్టమైంది 2 టైమ్స్ ఆ వెయిట్ వల్ల.
ఓకే. ఆ!
అప్పుడు తను చాలా ఎంబ్రాస్ ఫీల్ అయింది, లేదు మనం డైట్ చేయాలని చెప్పి అప్పుడు డైరెక్ట్ వినీల గారి దగ్గరికి వెళ్ళాం.
ఓహ్! ఎంత వెయిట్ ఉంటారు అప్పుడు శ్రీవాణి గారు?
అప్పుడు శ్రీవాణి 98 ఎంత ఉండేది,
98. ఓకే. ఇప్పుడు ఎంతున్నారు?
ఇప్పుడు 83 అయింది.
హ్మ్.
అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 4 kgs పెరిగింది. మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంటేక్స్ ఎక్కువ తీసుకొని 87 అయింది, మళ్ళీ ఇప్పుడు 84.
బట్ మీరు చెప్పింది బాగుంది. కాకపోతే ఏంటంటే శ్రీవాణి గారు ఆ డైట్ చేసినప్పుడు మేము రెగ్యులర్గా ఆవిడని ఇక్కడ మన స్టూడియోలో చూస్తూ ఉంటాం కాబట్టి ఆవిడ ఫేస్ కానివ్వండి, స్కిన్ టోన్ కానివ్వండి, మొత్తం అంతా చేంజ్ అయ్యాయి.
అవును, 100%.
అది జుట్టు ఎక్కువ రాలిపోయింది శ్రీవానికి, అది కూడా తగ్గింది.
అవునా? బట్ ఇవి ఫాల్స్ ఎలిగేషన్ అనాలా మరి ఏంటి? ఎందుకంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్ వచ్చేసేసి వేరే ఛానల్లో కూర్చొని she not genuine అని చెప్పేసి చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఏం జెన్యున్ కాదు?
తన డైట్ కానివ్వండి, తను సర్టిఫైడ్ కాదు అని చెప్పేసి చెప్తున్నారు. జస్ట్ తను ఒక ఇంటర్మీడియట్ పాస్ అయిన పర్సన్ ఎలా డైటీషియన్ అయ్యారు అని చెప్పేసి చెప్తున్నారు.
ఎందుకు అవ్వకూడదా? ఇప్పుడు ఒక చదువు లేని వాడు పెద్ద హీరో అయ్యాడు అనుకో, చదువు లేకుండా వాడు హీరో అయ్యాడు అని మనం అనుకోం కదా. సో డైటీషియన్ అంటే ఈ ఫుడ్ తింటే సన్నగా అవుతాం అని ఒక ఐడియా ఉంది ఆమెకి. మరి ఎక్కడో దాని మీద రీసెర్చ్ చేస్తుంటుంది. సో అది చెప్తుంది, అది నాకు వర్కౌట్ అయింది, నేను చేస్తున్నాను అంతే. శ్రీవాణి కూడా వర్కౌట్ అయింది. ఆమె దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా డెఫినెట్గా మాకు చేంజ్ కనపడుతుంది. అంత కావాలంటే మేము ముందు సన్నగా అయ్యేటప్పుడు అవ్వడానికి ఎన్నెన్నో ట్రై చేసాం. ఏవో జ్యూస్లు తాగాలి, సంథింగ్ ఏవో, అది బోన్స్ వీక్ అయిపోయేవి, డల్ అయిపోయేది. కానీ వినీల గారు డైట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా ఇద్దరం అదే ఎనర్జెటిక్, అదే యాక్టివ్గా ఉంటాం, మరి డైటే సన్నగా అవుతాం. అది నాకు వింత అనిపించింది అన్నమాట.
Because ఏంటి అంటే చాలా పెద్ద పెద్ద క్లయింట్స్ ఉన్నారు ఆవిడకి. అంటే బిగినింగ్ పెరుగు పచ్చడి ఆంటీ దాకా మొన్న ఈటీవీ ప్రవీణ గారి వరకు అందరూ ఆవిడ డైట్ ఫాలో అయిన వాళ్ళే.
ఓకే. అవును, ప్రవీణ్ గారు ఎలా అయిపోయారు అంత సన్నగా.
సో సో నేనేమంటానంటే వీళ్ళందరూ కూడా చాలా హెల్తీగా ఉన్నారు. పెరుగు పచ్చడి ఆంటీ దగ్గర దగ్గర 30-40 కేజీలు తగ్గింది ఆవిడ.
అవును అవును అవును
సో తగ్గిన తర్వాత ఆవిడ వీడియోస్ ఇచ్చారు. బట్ ఏవేవో అంటే గిట్టని వాళ్ళు ఏవేవో చెప్తూ ఉంటారు బేసిక్గా. సరే ఆవిడని వదిలేసేస్తే ప్రవీణ గారిని చూస్తే చాలా లీన్గా అయ్యారు.
అవును.
So at the same time Srivani గారిని కూడా మేము చూసినప్పుడు ఒక 10 kgs సడన్గా ఆవిడ తగ్గడం, బాగున్నారు.
తగ్గారు తగ్గారు. అవును.
కానీ వై అసలు ఈవిడ she not genuine, అసలు ఆవిడ కర్రీ పాయింట్ పెట్టుకొని ఉండేది.
అవునబ్బా, ఇప్పుడు నువ్వు మామూలుగా ఒక వీడియో పెట్టావనుకో, కింద నువ్వు 100 కమెంట్లు ఉంటాయి కదా. మన వ్యూస్ 1,00,000 ఉంటాయి, కానీ 1,00,000 కమెంట్లు ఉండవు కదా. సో ఇప్పుడు నచ్చినోడు ఏ బాగా చేశారయ్యా అని చెప్తారు తప్ప నువ్వు బాగా చేసావు అని చెప్పి కమెంట్ పెట్టాడు. నెగిటివ్ ఫెలోనే పడతాడు. అరే చూసావా ఆమె కాళ్ళు మెట్టిలు లేవు, శ్రీవాణి గారు జడ చేసుకుని పూలు పెట్టండి, ఇలాంటివన్నీ కమెంట్లు ఎవరు మన అంటే ఇష్టం లేని వాళ్ళు ఇస్తారనమాట నెగిటివ్ కమెంట్స్. సో అవి పెద్ద పట్టించుకోక్కర్లేదు. ఆబ్వియస్గా మేము తీసుకుంటున్నాం, మేము బాగున్నాం, ఆ దగ్గర వెళ్ళి ప్రతి ఒక్కరు బాగున్నారు కాబట్టి వెళ్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు. అంతేగాని ఇంక దాంట్లో ఏముంటుంది? ఇప్పుడు ఆవిడ కూర్చొని చెప్పారంటే మరి ఆమెకి పోటీ తత్వం ఫీల్ రావచ్చు, అయ్యో మన దగ్గరికి ఎవరు రావట్లేదే, మన ప్రోడక్ట్స్ ఎవరు కొనట్లేదే, వినీల గారు ఫేమస్ అయిపోయారే అని చెప్పి బురద జల్లించవచ్చు కదా.
కానీ వాళ్ళ మదర్ చనిపోవడం నిజమేనా అన్న? లైక్ అంటే
చనిపోయింది నిజం బా, మేము వెళ్ళాం కూడా కదా.
అవునా?
అయ్యో అప్పుడు మేము హిమజ ఇంట్లో ఉన్నాం, బాగా గుర్తు. మార్నింగ్ ఆవిడ చాలా డిప్రెషన్లో పెట్టగానే మా ప్రవీణ గారు ఫోన్ చేశారు. వెంటనే వెళ్ళాము, 11th day వెళ్ళాము.
అంటే కేవలం ఈ ఎలిగేషన్స్ వీటి వల్లే ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళారన్నారు ఆవిడ ఒక ఇంటర్వ్యూలో, నిజమేనా?
అయిండొచ్చు, అది తెలీదు. చనిపోవడం అంటే సడన్గా మంచిగా ఉండే ఆవిడ సడన్గా కాలు జారడం, అలా వెంటనే ఒక 20 daysకి చనిపోవడం అదంతా నిజమే కదా.
ఓకే.
బేసిక్‌గా ఏంటి అంటే ఇంకొకటి కూడా ఇక్కడ చాలా మంది మాట్లాడేది ఏంటంటే ఇంతమందిని కరెక్ట్ చేసే ఆవిడ ఇంట్లో వాళ్ళ హస్బెండ్‌ని, బాబుని కరెక్ట్ ఎందుకు చేసుకోవట్లేదు అని చెప్పేసి మాట్లాడారు. మేబీ ఈ డైట్ కరెక్ట్ కాదేమో, అందుకే ఫ్యామిలీ మెంబర్స్‌కి ఈ డైట్ సజెస్ట్ చేయట్లేదేమో అని చెప్పేసి కూడా మాట్లాడారు.
మీరు వాళ్ళ హస్బెండ్ చూసాను.
వాళ్ళ హస్బెండ్ నేను చూసాను, సన్నగానే ఉంటారు.
మరి ఇంకేంటి?
వాళ్ళ బాబు ఒక్కడే కొంచెం బొద్దుగా ఉంటాడు.
అయితే ఆ బాబుకి ఇష్టం లేదేమో. ఇప్పుడు నిన్నబ్బా నా కూతురు పెద్ద సినిమా సెలబ్రిటీ అవ్వాలని నాకు కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
నందిని ఇష్టం లేకపోతే నేనేం చేస్తాను?
ఎగ్జాక్ట్‌లీ.
తనకి క్రికెట్ ప్లేయర్ అవ్వాలని అనుకో, నేనేం చేస్తాను?
హా! హ్మ్. మనం అనుకుంటే అవ్వదు కదా!
అంటే ఏ విక్రమ్ వేస్ట్, ఆడికి ఇంట్రెస్ట్ లేదు యాక్టింగ్ అంటే అని చెప్తారా? అలా చెప్పరు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అబ్బాయి తిన్నామో ఏదో పెరటి చెట్టు వైద్యం పనికిరాదు అంటారు కదా. సో మన ఇంట్లో ఇప్పుడు మా నాన్న చెప్పింది నాకు నచ్చవు ఆబ్వియస్గా.
అవును. హ్మ్. యెస్.
సో మా నాన్న కరెక్టే చెప్తాడు.
హ్మ్.
అంత మాత్రాన మా నాన్న రాంగ్ అంటారు కదా సమాజం.
హ్మ్. <chuckles> బట్ ఎందుకు ఇంత చక్కగా ఆవిడ డైట్ ఇంతమంది ఫాలో అవుతూ చాలా మంది రిజల్ట్స్ తీసుకుంటూ, ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ చాలా మంది ఫాలో అవుతున్నా గానీ ఆవిడ మీద బురద జల్లే ప్రయత్నం చేయడానికి రీజన్ డెఫినెట్‌గా కాంపిటీషనే అంటారా?
అవును. అదే చెప్తున్నాను కదా, 100% కాంపిటీషనే కదా.
ఓకే.
నీకు అందుకే వేరే డైటీషియన్ ఎవరో ఇచ్చారు కదా మామూలుగా.
హ్మ్.
అసలు మామూలుగా వెళ్ళడం ఎందుకు, ఆమె మీద బురద చల్లడం ఎందుకు, ఇదంతా చాలా టైం వేస్ట్ అసలు పాపం.
ఓకే. ఇప్పుడు ఎలా ఉందన్న బిజినెస్ మరి ఆవిడది?
హ్యాపీగానే ఉంది కదా. ఇప్పటికి వెళ్ళినా సరే నీకు ఫుల్ క్రౌడ్ ఉంటారు, ఫుల్ బిజీగా ఉంటారు.
హ్యాపీగానే ఉంది. హ్మ్.
పాపం ఆవిడే లేడీ కాబట్టి కొన్ని కొన్ని తట్టుకోలేరు కదా, కొంచెం అలా ఫీల్ అయ్యారు.
హ్మ్.
కానీ మళ్ళీ she very strong lady.
నేను నెక్స్ట్ డేనే కాల్ చేశాను. వినీల గారు అంటే అసలా కావాలని చేశారురా, నాకు చాలా ఇదనిపించింది అది ఇదని చెప్పేసి అంటే మేబీ అంటే నాకు తెలియదు అసలు, ఆ క్లారిటీ కోసమే నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఇదంతా.
అవును, 100% కావాలని చేసుకుంటారు ఆబ్వియస్గా.
మీరు కూడా అప్పుడు ఒక పాజిటివ్ వీడియో చేసి పెట్టడం జరిగింది మీడియాలో.
100% కదా. అంటే మనకి మనం ఇష్టపడే వాళ్ళ కోసం ముందుకు వచ్చేస్తాం కదా డెఫినెట్గా.
ఓకే. డెఫినెట్‌గా.
నేను శ్రీవాణి ఇద్దరు పెట్టాం వీడియోస్.
ఓకే. అండ్ అంటే not only వినీల గారన్నా, ఈవెన్ హెచ్‌కే పర్మనెంట్ వాళ్ళు కూడా మీకు ఫ్రెండ్సేనా?
వాళ్ళ పరిచయం అంతే. శ్రీవాణికి బాగా క్లోజు, నాకు హారిక గారు పెద్ద పరిచయం లేదు.
ఓకే. ఓకే.
వినీల గారి పరిచయం క్లోజ్.
ఓకే. బట్ ఇప్పుడు రీసెంట్‌గా వాళ్ళ మీద కూడా చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి.
నీ అంతే కదా అబ్బా, ఎవరైనా పైకి వస్తుంటే అది కామన్ కదా, అది జెన్యున్ కదా, అది జనరల్ కదా.
హెచ్‌కే పర్మనెంట్ ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి చాలా పాపులర్ ఉంది.
చాలా పాపులర్. వాళ్ళు మొన్న వైజాగ్లో రీసెంట్గా కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేశారు.
యాహ్! హ్మ్.
అంతే కదా, ఫేమస్ అవుతుంటే మనం ఫేమస్ అవ్వాలంటే ఏం చేయాలి?
అంటే <chuckles> హ్మ్.
ఫేమస్ వాళ్ళ మీద బురద చల్లాలి. అది పట్టించుకుంటే వేస్ట్ నా దృష్టిలో.
వీళ్ళేంటంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్స్ మేము, ఇదిగోండి సర్టిఫికేట్స్ అని చెప్పేసి చూపించేసేసి ఎవరైతే వీళ్ళ గురించి ఎలిగేషన్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ ఒక డాక్టరే మెయిన్ ఆవిడ.
ఎవరు? అవును,
సో ఆవిడ ఏంటంటే వీళ్ళు she not genuine అని చెప్పి.
ఎందుకు చేస్తాం మేమైనా పార్ట్నర్సే ఏంటి?
యా! ఎగ్జాక్ట్‌లీ. <laughs> మీరు కూడా ఫాలో అవుతారు కదా ఆవిడ డైట్ చాలా వరకు?
నేను ఫాలో అవుతాను, బట్ అంత డైట్ ఎక్కువ ఫాలో అవను.
మనకి పప్పు, సాంబారు, బంగాళదుంప కూర.
కైమా కూర, చేపల పులుసు టెంప్ట్ అయిపోతాం కదా.
<laughs> ఇలా చేపల పులుసు. అవునవును. <chuckles> హ్మ్.
శ్రీవాణి ఫాలో అవుతుంది కానీ నేను పెద్ద ఏం ఫాలో అవను.
యెస్.
రైట్ అన్న.
అది.
అండ్ కాకపోతే ఏంటంటే మీకెలా అనిపిస్తూ ఉంది? లైక్ ఈ టైంలో అంటే ఒక 1 మంత్ బ్యాక్ ఇది చాలా పెద్ద ఇష్యూ అయినప్పుడు జనరల్‌గా మీకేమనిపించింది?
అవును. నాకు అసలు అది చెప్పాను కదా, కామన్గా ఒకళ్ళు పైకి వస్తుంటే డెఫినెట్గా జెలస్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు కుళ్ళుతో చేసింటే అనిపించింది నాకు, అంతే. ఇంకా దాంట్లో ఏముంది?
యాహ్!
వాళ్ళిద్దరు ఏదో కూర్చొని ప్రూఫ్స్ పెట్టేసి చూపించి అంతెందుకు అసలు.
ఇదే
ఎవరి లైఫ్ వాడు బతుకుతూ ఉంటాడు బా, మనకి ఎందుకు వేరే లైఫ్లో తొంగి చూడడం.
<chuckles> అదే కదా జనాల పని.
అదే కదా, అంటే కొంతమంది జనాల పని మరి అదే అంటున్నాను.
హ్మ్.
ఇంకా ఇలాంటి వాళ్ళు సరే ఆవిడ దొంగ సర్టిఫికేట్ తీసుకుని మీకెందుకయ్యా, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కదా, కస్టమర్స్ ఉంటున్నారు కదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆమె ఎక్కడ చదివింది, ఎక్కడ పుట్టింది, కర్రీ పాయింట్లో ఎంత పప్పు పొట్లం ఎంత అమ్మింది, నీకు ఎందుకు అబ్బా అవన్నీ? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మన ప్రైమ్ మినిస్టర్ మోడీ కదా, ఏ ఆయన ఛాయ్ అమ్ముకుంటాడే, మన ప్రైమ్ మినిస్టర్ కాదు అంటామా?
బేసిక్‌గా నో.
అన్నం కదా.
హ్మ్.
నీ గతం ఎందుకు అసలు? ఆవిడ కర్రీ పాయింట్ పెట్టింది అసలు అది తప్ప భూత ఆమె వదిలే <laughs> మాటలు వస్తాయి.
హ్మ్.
అది ఆమె పర్సనల్ కదబ్బా.
హ్మ్.
కర్రీ పాయింట్ పెట్టి డెవలప్ అయింది, ఒక స్టేజ్కి వచ్చింది.
హ్మ్.
మరి ఇప్పుడు మారుతాం కదా, చిరంజీవి మెగాస్టార్ ఇప్పుడు మారుతాం కదా మనం, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇప్పుడు మారుతాం కదా.
ప్రెజెంట్ ఏంటి? ప్రెజెంట్ ఏంటి?
ప్రజెంట్ ఏంటి, ఎలా వచ్చాడు అంటే అందరికీ బొక్కలు లెక్కలు అన్నీ ఉంటాయి జీవితాల్లో.
హ్మ్. హ్మ్.
ఎవరైనా మరి కష్టపడి పైకి వచ్చారు అన్నాక ఆ వర్డ్ ఎందుకంటారు? కష్టపడి పైకి రావడం అంటే ఏంటి? అంతే, జీరో టు హీరో అవడమే కదా మరి.
యాహ్! ఆ ప్రాసెస్‌లో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఎన్నో మిస్టేక్స్ అవుతూ ఉంటాయి.
అవుతూ ఉంటాయి, అంతే
యాహ్! కాకపోతే జనాలకేంటంటే అయినా సక్సెస్ కనిపించదు.
అంతే,
వెనకాల పడిన మరకలే కనబడుతూ ఉంటాయి.
అదే కదా.
హ్మ్.
అసలు నాకు కొన్ని కొన్ని ఛానల్స్ చూస్తే నవ్వు వస్తుంది. ఆవిడ కర్రీ పాయింట్ పెట్టింది, అవును అయితే ఏంటి ఆ బిజినెస్ పెట్టుకుంది, కర్రీ పాయింట్ వర్కౌట్ కాలేదు తీసేసింది, అంతే.
హ్మ్. ఓకే.
దాంట్లో ఏముంది, దానికి దీనికి క్లబ్ చేయడం అసలు.
<laughs> యాహ్! బేసిక్‌గా ఏంటి అంటే ఒక కర్రీ పాయింటు, డైటీషియన్ అనేది జనాలు తీసుకోలేకపోయారు ఆ టైంలో.
అదే అంటే అదే కుళ్ళిపోతున్నారు. అదే ఒక డైటీషియన్ ఒక కర్రీ పాయింట్స్ అమ్మే ఆవిడ ఇలా అయిపోయిందని చెప్పి ఆ జెలస్ అనమాట.
<chuckles> ఓకే. అండ్
సో ఇండియా మొత్తం మోడీ మీద పడాలి జెలస్ యాక్చువల్గా, మోడీ గారి మీద.
ఓహ్!
ఒక చాయ్ వాలా చాయ్ వాలా అంటున్నారు కదా, మరి అంత పిఎం అయిపోయాడు 2 టైమ్స్,
అయ్యో! అలా తీసుకోరుగా. అది ఇన్‌స్పిరేషనల్ స్టోరీ. అక్కడ పీఎం కదా!
అదే పిఎం అయ్యాడు, అది ఇన్స్పిరేషన్.
చాయ్ వాలా పీఎం అయ్యారు. హ్మ్.
వినీల గారు మాత్రం కర్రీ పాయింట్స్ పెట్టి ఇలా అవ్వకూడదు, ఎందుకంటే ఇది జెలస్ మామూలుగా ఆవిడ కదా, సో కుళ్ళు వచ్చేస్తుంది బయటికి అలా అనమాట.
<chuckles> ఓకే. సో, ఇదంతా గూడా ఈ ప్రాసెస్ అంతా కూడా కుళ్ళుతో జరిగిన ప్రాసెస్ అన్నమాట. ఓకే.
100% యా.
సో, ఇదే జెలస్ అనేది ఇండస్ట్రీలో కూడా మెయింటైన్ అవుతూ ఉంటది కదా! Because ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మీడియా I mean అంటే ఇప్పుడు మన ఇంతకు ముందు చేసిన వేరే స్ట్రైకర్స్ కానివ్వండి, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ఫేమ్ టైమ్ మీడియా కానివ్వండి.
ఓకే,
బేసిక్‌గా ఏంటి అంటే ఒక యూట్యూబ్ ఛానెల్ క్లిక్ అయ్యి ఎగ్జాంపుల్ మేడం అంతేనే తీసుకుందాము. అదొకటి బాగా క్లిక్ అయ్యి మిగతా ఛానెల్స్ క్లిక్ అవ్వలేదు అనుకోండి సరిగ్గా.
అవును,
మేబీ డిపెండ్స్ ఆన్ ఫాలోవర్స్ అనుకోండి. కాకపోతే ఏంటంటే అక్కడ ఆవిడ ఏం చేసిందో అందుకనే అంతమంది
అంతే, అదే కామన్ కదా. అయ్యో మాకు చాలామంది అన్నారు కదా ఫస్ట్లో, అయ్యో డే వన్ శ్రీవాణి కొనుంటుంది వ్యూస్, శ్రీవాణి విక్రమాలు వ్యూస్ కొనుక్కొని ఉంటారు, ఏవేవో మేము అన్నీ లైట్గా తీసుకుని అలా వెళ్ళిపోయాం అనమాట, హ్యాపీగా ఆనందంగా.
అన్నారా? హ్మ్.
చెప్పాను కదా నెగిటివ్ అన్నీ పెద్ద మనసుకు తీసుకోం.
హ్మ్.
అలా రాటు తేలిపోయాం అనమాట. మేము నెగిటివ్ కమెంట్స్ చదవకుండా హ్యాపీగా లైఫ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. అలా సక్సెస్ మీద సక్సెస్ అవుతూనే ఉన్నాం. మా ఛానల్ అంటే మేడం అంటే ఒక మంచి ఛానల్ అని చెప్పి అందరూ అందరూ అనేలా చేసుకున్నాం అనమాట.
విమర్శలు అనేది సహజం అన్నట్టు తీసుకున్నారా?
సహజం అంతే కదా, పిచ్చ లైట్.
ఓకే.